నమస్తే మామ. ఏమైంది అర్జెంట్గా ఇక్కడికి రమ్మన్నావు? ఏమైంది మామ అర్జెంట్గా రమ్మన్నావు? ఏమైంది మామ? ముఖం అంతా చిన్న పోయింది, పీక్కపోయినట్టుగా ఉంది.
ఏం లేదు అల్లుడు,
లేదు మామ, ముఖం అంతా వీక్కపోయింది, అన్నం తినలే.
ఈ అన్నం లేదు ఏం లేదు అల్లుడు.
ఏమైంది మామ అర్జెంటుగా రమ్మన్నావు? ఈ తాగుడేంది, కళ్ళేంది, నువ్వేంది,
ఏం చెప్పమంటావు అల్లుడు, పరిశాన్ పరిశాన్లో ఉంది.
ఏమైంది చెప్పరాదే?
ఏం చెప్పినా ఏం లాభం ఉంది అల్లుడు. అల్లుడు నాకు అర్జెంటుగా 50,000 కావాలి.
ఏ జోకేయకు మామ,
లేదే, నేనున్న సిచ్యువేషన్ అట్లా ఉన్నది, 50,000 కావాలి అల్లుడు.
ఏమైంది?
నిన్నటి నుంచే నా బిడ్డ ఒకటే దగ్గుడు. నా బిడ్డ బాధ చూడలేక హాస్పిటల్ తీసుకుపోయినా. డాక్టర్ అన్ని పరీక్షలు చేసి 2 ఊపిరితిత్తులు ఖరాబ్ అయినాయి చెప్పిండు. నాకు అర్జెంటుగా 50,000 కావాలి. నీకు దండం పెడతా అల్లుడు, ఎక్కడన్నా వెళ్ళి 50,000 తీసుకురా. నా బిడ్డ ఏ పాపం చేసింది? పట్టుబడి 2 నెలలు కూడా లేవు, ఈ రోగం వచ్చింది.
ఆ దేవుని
దేవుడికి ఇద్దరన్నా కరికిన పడలేదా?
ఊకో ఊకో మామ ఊకో, నేను మా దోస్తు గానికి ఫోన్ చేస్తా, ఇప్పుడే చేస్తా ఉండవు. సంజీవు ఓకే మామ. ఏ మామ బీడాపు, నేను పోతా మరి ఇక్కడికి వెళ్ళి. ఆపడే పడే. ఈ బీడి తాగడం వల్లనే ఇంత పెద్ద సమస్య వచ్చింది నీకు తెలుసా? ఆ బీడి తాగడం వల్లనే నీకు ఇన్ని సమస్యలు వచ్చినాయి మామ. ఇంట్లో మందు ఉన్నది లేనిది చూడకుండా ఎప్పుడు పడితే అప్పుడు బీడి సిగరెట్ అంటూ నువ్వు దాక్కుంటుంటావు. తాగేటప్పుడు నీకు ముద్దుగానే అనిపిస్తుంది, కానీ నువ్వు తాగి ఊదిన పొగ వాళ్ళు పీల్చుకొని వాళ్ళకు రోగాలు వస్తున్నాయి. అది తాగడానికి నువ్వు డబ్బులు ఖర్చు పెట్టి తాగి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావు. తాగి ఊదిన పొగ పీల్చుకొని వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకుంటారు. మేము లేమా మామ? మేము తాగుతున్నామా? తాగడానికి డబ్బులు మనమే పెట్టాలి, రోగం వస్తే మనమే పెట్టుకోవాలి. అవసరమా మామ? పొద్దంతా కూలీనాలి వేసుకొని బతకటోళ్ళము.
ఉన్నట్టుండి 50,000 అంటే ఎక్కడికి వెళ్తావు? సరే, ఏదో ఒకటి వేసి తీసుకొస్తలే, కానీ నువ్వు తాగిన ఒక్క బీడి పొగ వల్ల నీ కుటుంబాన్ని నాశనం చేసింది మా అమ్మ.
అల్లుడు, నేను ఇక తాగి తప్పు చేసిన, నేను ఇక తాగా నా కుటుంబాన్ని నాశనం చేసుకోలేను. నా వల్ల కుటుంబం నాశనం అయిపోయింది, నాకు అవి వద్దు.
ఓకే మామ, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు. ఓకే మామ, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు. సరే, నేనేనో ఒకటి అరేంజ్ చేస్తా, నువ్వు టెన్షన్ పడకు. అంటే.
ఈ బీడద్దు, నాకు ఇదేమద్దు అల్లుడు, ఏమద్దు. నువ్వు చెప్పిన మాట ఏంటి అల్లుడు, నా ఫ్యామిలీ ముఖ్యం.